మన ఇంట్లో కూరలు వండుకునేటప్పుడు ఎలాంటి ప్యాన్ పై వండుకోవాలి, అలాగే ఎలాంటి వాటిలో వండుకోకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. సెరామిక్, స్టెయిన్లెస్ స్టీల్ మరియు కాస్ట్ ఐరన్ ఈ మూడింటిని మాత్రమే వంటకి యూజ్ చేయాలి. ఎందుకంటే హై టెంపరేచర్తో పాటు హీట్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తాయి. మనం వండుకున్న ఆహారం కూడా చెడిపోదు. అలాగే ప్యాన్ నుంచి కెమికల్స్ అనేవి ఫుడ్లో మిక్స్ కావు. కావున వీటిపై వండుకోవడం చాలా సేఫ్. అదేవిధంగా కాపర్ ప్యాన్ లేదా రాగి, దీనిలో అస్సలు ఎటువంటి కూరలు వండకూడదు. మీరు వండిన కూరకి ఒక రకమైన మెటాలిక్ టేస్ట్ వస్తుంది. అలాగే ఫుడ్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. అందుకే ఇది వాడకూడదు. అల్యూమినియం ప్యాన్, దీనిని మీరు ఎటువంటి వంటలకి కూడా యూజ్ చేయొద్దు. ఎందుకంటే ఆ వేడికి మెటల్ అనేది ఫుడ్లో కలుస్తుంది. అది మనకి ప్రమాదకరం. టెఫ్లాన్లో కూడా మీరు వంటలు అస్సలు వండకూడదు. ఎందుకంటే ఇది కొన్ని హార్మ్ఫుల్ కెమికల్స్ని ఫుడ్లోకి మరియు గాలిలోకి రిలీజ్ చేస్తుంది. అది ఎంతో ప్రమాదకరం. ఇప్పటినుంచి మీరు కూరలు ఇంకా ఏ వంటలు అయినా వండుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కాపర్, అల్యూమినియం మరియు టెఫ్లాన్కి సంబంధించినవి అసలు వాడకండి. ఇలాంటి మరిన్ని information videos కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.